తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్. రేపు తెలంగాణకు కేంద్ర బృందం. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, నష్టం అంచనా. తీరం దాటిన తీవ్ర వాయుగుండం. కోస్తాంధ్రకు మరో 2 రోజుల పాటు భారీ వర్ష సూచన. ఖమ్మం జిల్లాకు భారీ వర్ష సూచన. వరద హెచ్చరికలతో ముంపు ప్రజల్లో ఆందోళన. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి భారీగా వరద. 12 క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. తెలంగాణలో రెండో రోజు ఆర్థిక సంఘం సభ్యుల పర్యటన. నేడు ప్రజాభవన్లో సీఎం, డిప్యూటీ సీఎంలతో సమావేశం. నేడు పిఠాపురంలో డిప్యూటీ సీఎం పర్యటన. ఏలూరి ప్రాజెక్టు వరదపై సమీక్షించనున్న పవన్ కళ్యాణ్. హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనంపై హైకోర్టులో విచారణ. ఈవేళ వాదనలు విననున్న తెలంగాణ హైకోర్టు. ఏలూరు జిల్లాలో వరద బాధితులకు చెక్కులు పంపిణీ. కొయ్యలగూడెంలో సర్పంచ్లకు చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే బాలరాజు. కొల్లేరు పరిసర గ్రామాల్లో వరద ముంపు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలింపు. ప్రకాశం బ్యారేజీ గేట్ల ధ్వంసం ఘటనలో ఇద్దరు అరెస్ట్. విజయవాడ సబ్ జైలుకు తరలించిన పోలీసులు. ఉధృతంగా ప్రవహిస్తున్న శబరి నది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ లోకాయుక్త పర్యటన. మహేశ్వరం మండలం తుమ్మల చెరువు పరిశీలన. బుడమేరు ఆక్రమణలు తొలగించాలని ఏపీ హైకోర్టులో పిటిషన్. వాగు విస్తీర్ణం పెంచాలని కోరిన పిటిషనర్. క్యాన్సర్ మందులపై జీఎస్టీ తగ్గింపు. జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్మలా సీతారామన్ వెల్లడి. లిక్కర్ సీబీఐ కేసులో ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై తీర్పు. బెయిల్ మంజూరు చేయాలంటూ ధర్మాసనం ఆశ్రయించిన ఢిల్లీ సీఎం. చైనా కమ్యూనిస్టు పార్టీతో కాంగ్రెస్ ఒప్పందం బహిర్గతం చేయాలి. అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఖండించిన అస్సాం సీఎం. మణిపూర్లో స్టూడెంట్స్ ఆందోళన. గవర్నర్ రాజీనామా చేయాలంటూ డిమాండ్. ఇండోనేషియాలో రన్వేపై అదుపు తప్పిన విమానం. పలువురు ప్రయాణికులకు గాయాలు. హాస్పిటల్కు తరలింపు.
అమెరికాలోని లూసియానాలో 22 అంతస్తుల భవనం కూల్చివేత. 15 సెకండ్లలో టవర్ కూల్చివేత. కమలా హారిస్, ట్రంప్ మధ్య నేడే తొలి చర్చ. నేషనల్ కాన్స్టిట్యూషన్ సెంటర్ వేదికగా డిబేట్. భారత పురుషుల హాకీ జట్టు జైత్రయాత్ర. జపాన్పై టీమిండియా ఘన విజయం. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ. క్యూ లైన్ లేకుండానే శ్రీవారి సర్వదర్శనం.